కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వేదికగా ప్రకృతి వైపరీత్యాల నిర్వహణపై ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆధ్వర్యంలో బుధవారం ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. అగ్ని ప్రమాదాలు, వరదలు, భూకంపాలు వంటి విపత్తులు సంభవించినప్పుడు ప్రజలను ఎలా రక్షించాలి, తక్షణమే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు, సిబ్బందికి ప్రత్యక్షంగా వివరించారు. ఈ సందర్భంగా ఎన్డీఆర్ఎఫ్ ఇన్స్పెక్టర్ సుశాంత్ కుమార్ బెహరా మాట్లాడుతూ, విపత్తుల సమయంలో సమయం చాలా కీలకమని, వివిధ శాఖల మధ్య సమన్వయం ఉంటేనే ఆస్తి ప్రాణ నష్టాన్ని తగ్గించవచ్చని తెలిపారు. ప్రమాద సమయంలో అందుబాటులో ఉన్న వస్తువులతో ప్రాథమిక చికిత్స ఎలా అందించాలో సిబ్బందికి డెమో ద్వారా వివరించారు. ఈ కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రాంలో రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక, పంచాయతీ, మున్సిపల్ మరియు ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు. విపత్తు నిర్వహణలో క్షేత్రస్థాయి సిబ్బంది పాత్రను పెద్దాపురం మండల తహసీల్దార్ వెంకటలక్ష్మి కొనియాడారు.
ట్రై చేస్తారు, అవునా? సో ఇప్పుడు కూడా పిల్లలు ఆడుకునేటప్పుడు ఎక్కడ ఎటువంటి మ్యాన్ హోల్స్ ఎక్కువ వాటర్ ఫిలప్ అయిపోతుందో మనకు కనబడదు. సో అందులో పడిపోవడం, కాలువలో పడిపోవడం, అటువంటి మరణాలు కూడా ఎక్కువగా సంభవిస్తున్నాయి. వరదలు రాకముందు మనం చేయాల్సిన పని ఏంటంటే, అనౌన్స్ చేస్తున్నారంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ముందుగా మనకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి. మన ఇంట్లో చాలా రకాల సర్టిఫికేట్ మంచిది. మాస్టర్ ఏ పర్సన్ ఏంటంటే మన దగ్గర ఉన్న పరిశుభ్రమైన క్లాత్తో తీసుకొని ఎక్కడైతే దెబ్బ తగిలిందో దెబ్బ మీద గట్టిగా పట్టుకొని ఒక 5 నుంచి 15 నిమిషాలు వెయిట్ చేయాలి. దేనికోసం అంటే మన బ్లడ్ క్లాటింగ్ అనేది జరుగుతుంది, రక్తం అనేది గడ్డకట్టుకుంటుంది. గడ్డకట్టుకునే టైం ఏంటంటే 5 నుంచి 15 నిమిషాలు పట్టుకుంటే దాని ద్వారా ఏంటంటే రక్తాన్ని మనం అక్కడ ఆపేయచ్చు, నెమ్మదిగా వెళ్తుంది, అవునా? సో దీని ద్వారా కూడా మనం ఆ రక్తస్రావాన్ని ఆపడానికి ఇది ఒక మెథడ్ అన్నమాట. ఈ విధంగా దెబ్బ తగిలింది కదా, దెబ్బ తగిలింది మెథడ్. ఈ విధంగా మన గుండె కన్నా హైట్లో ఉంచాలి. ఈ విధంగా చేయడం ద్వారా అలాగా బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ చేయొచ్చు. సో ఈ విధంగా చేశారు, అయినా బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవ్వలేదు. ఇక్కడ కొంచెం లోతుగా కట్ అయితే లోపల ఉన్న ఆ దాంట్లో మూడో లేయర్ కట్ అయింది అనుకోండి, దాని ద్వారా మనం కంట్రోల్ అనేది చేయలేదు. వ్యవస్థ ఉంటుంది, నాడీ వ్యవస్థ తెలిసి ఉంటుంది. నాడీ వ్యవస్థ నాడులు ఉంటాయి కదా, ఆ పల్స్ నాడీలు ఉన్నవి పెద్ద నాడి నుంచి చిన్న చిన్న నాడులుగా డివైడ్ అవుతాయి. ఒక చెయ్యికి నాడి ఉందంటే దీని నుంచి ముందుగా పెద్ద నాడి వచ్చి ఎక్కడైతే అవి విడిపోతాయో అక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ అబ్బాయికి ఇక్కడ చెయ్యికి దెబ్బ తగిలింది కదా, గట్టిగా పట్టుకోవడం వల్ల ఏంటంటే దాని ద్వారా కూడా ప్రెషర్ అనేది ఆగడం జరుగుతుంది నెమ్మదిగా ఆగి దీని ద్వారా కూడా మనం బ్లీడింగ్ కంట్రోల్ అనేది చేయవచ్చు. అందుకే సార్ వస్తున్నారు అనమాట. సార్ మీ పేరేం పేరు? మీకంతా అవగాహన పెరిగి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఇది ఎంత మీరు బాగుంటే అంత బాగుంటుంది, మీకు కూడా అక్కడ ఉంటే నవ్వుకోవడానికి బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా ఈజీగా తీసుకెళ్ళచ్చు, అవునా? అదేవిధంగా అయితే బ్లాంకెట్ ద్వారా చేశారు కదా, ఇంకో మెథడ్ ఉంది. మన దగ్గర రైస్ బ్యాగ్స్ ఉంటాయి, వాడుకున్న తర్వాత ఉండే బ్యాగ్స్, ఖాళీ ఎంటీ బ్యాగ్స్ ఉంటాయి కదా. సో వీటికి ఏంటంటే ఒకవైపు వాడుకుంటుంది, రెండో వైపు ఏంటంటే రెండు హోల్స్ పెట్టుకోండి. ఒక రెండు హోల్స్ అనేవి చిన్న కన్నాలు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత సేమ్ అటువంటి పైప్స్ ద్వారా లోపల పెట్టి దీని ద్వారా కూడా మనం స్ట్రక్చర్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే మన దగ్గర స్ట్రక్చర్స్ అవైలబుల్ లేనప్పుడు, అంబులెన్స్ దగ్గర లేనప్పుడు, మెడికల్ స్టాఫ్ లేనప్పుడు మన దగ్గర దొరికే వస్తువులతో ఏ విధంగా చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రయోజనం ఏంటంటే మనకి సిటీలో ఉన్న వాళ్ళకి పర్వాలేదు, సిటీలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఎక్కడైతే కొంచెం గ్రామాలు లోపలికి ఉంటాయో, కొండల దగ్గర ఉంటాయి కదా, వాళ్ళకి ఇబ్బంది ఉంటాయి. ఏ నదులు క్రాస్ చేసే వాళ్ళకి ఈజీగా ఇటువంటి పెట్టుకొని ఈజీగా క్యారీ చేసుకొని వాళ్ళని హాస్పిటల్ కానీ బయట తీసుకురావడం అనేది జరుగుతుంది. ఊళ్ళో చెప్పగలరా లేదా? ఇవన్నీ చెప్పడానికి కారణం అదే, మీరు వెళ్ళి చెప్తారు, ఎందుకంటే అన్ని దగ్గర మేము రాలేము. ప్రసాద్ గారు మీరు క్లాప్స్ కూడా కొట్టట్లేదు, మీరు అన్ని నవ్వుతున్నారు. ఈ విధంగా క్యారీ అనేది ఈజీగా చేయొచ్చు. మీరు సంచి సిరిగిపోతుంది, అదేం ప్రాబ్లం లేదు, ఎప్పుడు కూడా అంత ఈజీగా ఏం అవ్వదు. తెలుసుకోవాలి, ఎందుకంటే ఎవరైనా రాలేని పరిస్థితుల్లో లేదంటే ఎవరు ఇరికిపోయారు, ఎందుకంటే వాళ్ళు వదిలేసి మనం వెళ్ళిపోలేం కదా. అందుకని బయట కౌంట్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళు వచ్చారా లేదని తెలుసుకోవడం కోసం. కాపాడడం అనేది అందరికీ తెలుసు, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు దగ్గరలో, మనం వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి కాపాడి వచ్చేస్తాం అనుకుంటాం. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం కరెక్ట్గా ఉపయోగించకపోతే వాళ్ళని కాపాడడానికి వెళ్ళి మనం కూడా దానిలో ఇరికిపోయే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏ విధంగా చేయాలి? ఒక మనిషిని తీసుకురావడానికి ఏంటంటే జరిగే ప్రమాదం బట్టి ఆధారపడి ఉంటుంది. సో దెబ్బలు తగిలిన వ్యక్తులు ఏంటంటే, ఫర్ సపోజ్ ఎవరికైనా చిన్నపిల్లలు అనుకోండి, చిన్నపిల్లలు అయినప్పుడు ఏంటంటే, చిన్నపిల్లలు అయినప్పుడు మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఏంటి అలా మనం క్రాడిల్ క్యారీ అంటారు దాన్ని ఏమంటారు, క్రాడిల్ క్యారీ అంటే ఇంకేం లేదు, మనం చేతులు పట్టుకొని తీసుకొచ్చేస్తాం. ఈ విధంగా పట్టుకొని ఆ మనిషిని తీసుకొని బయటకు వచ్చేస్తాం, ఈజీగా చేస్తాం. అదే పెద్దవాళ్ళు అనుకోండి, మనం ఈజీగా క్యారీ చేయలేం. సో అటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా తీసుకురావాలి అయితే టూ హ్యాండ్ క్యారీ అంటారు. లాక్ చేయడం అనేది ఎప్పుడు కూడా లాక్ చేయడానికి మన రిస్ట్ పట్టుకోకూడదండి. ఈ విధంగా రిస్ట్ అనేది చూపించాం బ్యాక్.
అలా పట్టుకోవడం ద్వారా వాళ్ళు ఉండడం అనేది స్లిప్ అవుతూ ఉంటారు. సో దాని ద్వారా అది ఊడిపోయి మళ్ళీ పడిపోతాడు మన మనిషి. సో దాని ద్వారా ఏంటంటే ఇంకా ఇంజూరీ అవుతాడు. సో ఈ విధంగా లాక్ చేసుకోవాలి. లాక్ చేసి ఎవరైతే మనిషి ఉన్నారో మన కింద వంగి వాళ్ళని కూర్చోబెట్టుకొని ఈజీగా క్యారీ చేయొచ్చు బయటికి. అది అంటే ఎప్పుడు జరుగుతుంది? ఎవరైతే ఇరికిపోయారో వాళ్ళని బయటకు తీసుకురావడం కోసం. జరిగిన వెంటనే చేయాల్సిన పని మీకు చెప్పాను. అయితే ఇదే విధంగా కొంచెం మనిషి పూర్తిగా నడవలేకపోతున్నాడు, రెండు కాళ్ళు సరిగా పనిచేయట్లేదు, లేదా దెబ్బలు కొంచెం గట్టిగా తగిలాయి, లేదంటే వెనక బ్యాక్ ముందు ఇంజూరీ అయింది, అప్పుడు ఏ విధంగా క్యారీ చేయాలి? ఫోర్ హ్యాండ్ క్యారీ అంటారు దీన్ని. అంటే తిరిగి మనిషి పూర్తిగా లేపి తీసుకురావాలన్నమాట. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే ఈ విధంగా లాక్ చేసి ఇక్కడ తను ఈజీగా కూర్చోవచ్చు. తనకేంటంటే పూర్తిగా ఏమి నొప్పి లేకుండా ఈజీగా బయటికి తీసుకురావచ్చు. ఈ విధంగా బయటికి ఈజీగా తీసుకురావచ్చు మనం. దీని ద్వారా కూడా మనిషికి ఏమి ఇబ్బంది ఉండదు. మనం ఎంత దూరమైనా తీసుకురావచ్చు. ఒక బిల్డింగ్ నుంచి పైనుంచి కింద తీసుకొస్తున్నాం, ఏదైనా మెట్లు దిగుతున్నాం, అలాంటప్పుడు ఏంటంటే ఇందాక నేను చెప్పింది ఏంటంటే ఇబ్బందిగా ఉంటుంది మెట్లు దిగేటప్పుడు, కానీ ఇది ఈజీగా ఉంటుంది.